మిత్రమా, ఈ క్షణాన్ని నువ్వు ఎంచుకున్నావు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, నీ శక్తివంతమైన సంకల్పానికి నిదర్శనం. విజయం సాధించడానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు చదివి ఉంటావు, ఎన్నో వీడియోలు చూసి ఉంటావు. కాని నీ జీవితంలో అతిపెద్ద ప్రశ్న ఒకటే: నేను ధనవంతుడిని కావాలని లేదా అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నాను. కాని ఆ కోరిక ఎందుకు నాలో శక్తిని నింపడం లేదు? ఆ కోరిక ఎందుకు చల్లారిపోతోంది? నీకు తెలుసా, లక్ష్యాలు పెట్టుకోవడం వేరు, కాని వాటిని సాధించే అంతర్గత శక్తిని కలిగి ఉండటం వేరు. ఒక లక్ష్యం కేవలం ఆశగా ఉండకూడదు. ఆ లక్ష్యం నీలో బర్నింగ్ డిజైర్గా మారాలి, అగ్నిలా మండుతున్న కోరికగా మారాలి. ఈ కోరిక మాత్రమే నిన్ను నిద్రపోనివ్వదు, సమస్యలకు భయపడనీయదు, విమర్శలను పట్టించుకోనీయదు. ఈరోజు మనం Napoleon Hill రాసిన అద్భుతమైన పుస్తకం Think and Grow Richలోని మొట్టమొదటి మరియు అత్యంత ముఖ్యమైన సూత్రం కోరిక గురించి లోతుగా తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన రహస్యాన్ని నువ్వు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటే నీ జీవితంలో డబ్బు, విజయం, ఆనందం అన్నీ అపారంగా ఆకర్షించబడతాయి. చివరి వరకు చూడు, ఎందుకంటే ఈ వీడియో చివర్లో మీ బర్నింగ్ డిజైర్ను వెంటనే ఎలా మండించాలో ఒక ప్రాక్టికల్ సీక్రెట్ను చెబుతాను. ఈ అద్భుతమైన సందేశం మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మరికొంతమందికి ఈ శక్తి చేరేలా పంచు. ఆశ మరియు కోరిక, ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి? మిత్రమా, చాలామందికి ఒక అపోహ ఉంది. నాకు డబ్బు సంపాదించాలని ఉంది, నేను సక్సెస్ అవ్వాలని ఉంది అని అనుకోవడమే కోరిక అని. కాని ఇది కేవలం ఆశ మాత్రమే. ఆశ అనేది గాలిలో తేలిపోయే ఒక ఆవిరిలాంటిది. కొద్దిసేపు ఉంటుంది, తర్వాత మాయమైపోతుంది. బర్నింగ్ డిజైర్ అంటే ఏమిటి? బర్నింగ్ డిజైర్ అనేది నీకు ఆ లక్ష్యం దక్కకుండా నిద్రపట్టనివ్వదు. నీకు ఆ లక్ష్యం దక్కడమనేది ఒక ఎంపిక కాదు, జీవితం లేదా మరణం లాంటిదిగా అనిపిస్తుంది. నీకు వెనుకకు వెళ్లడానికి దారి ఉండదు. నీ లక్ష్యం కోసం నువ్వు ఏదైనా త్యాగం చేయడానికి, ఎంత కష్టమైనా పడటానికి సిద్ధంగా ఉంటావు. నీ కోరిక నీ రక్తం లోపల, నీ ఊపిరి లోపల కలిసిపోవాలి. Napoleon Hill ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన వ్యక్తులను పరిశోధించి వారు కేవలం డబ్బును ఆశించలేదు, దానికోసం ఒక అగ్నిలాంటి కోరికని సృష్టించుకున్నారు అని కనుగొన్నారు. ఉదాహరణకు, మీరు ఒక పెద్ద కంపెనీ ప్రారంభించాలని అనుకున్నారు. మీకు ఒకరోజు నష్టం వచ్చింది. అప్పుడు మీ సాధారణ ఆశ ఇలా చెబుతుంది: సరే, ఈ వ్యాపారం నాకు సెట్ అవ్వదులే, మళ్లీ ఉద్యోగానికి వెళతాను. కాని మీలో బర్నింగ్ డిజైర్ ఉంటే అది ఇలా చెబుతుంది: నష్టం వచ్చిందా? పర్వాలేదు, ఇది నాకు ఒక పాఠం, నేను నేర్చుకుంటాను. నా లక్ష్యం కోసం నేను మళ్లీ పోరాడతాను. నేను విజయం సాధించే వరకు ఆగే ప్రసక్తే లేదు. మరి ఆ బర్నింగ్ డిజైర్ను మనం ఎలా సృష్టించాలి? Napoleon Hill ఈ అగ్నిని రాజేయడానికి ఆరు అద్భుతమైన ప్రాక్టికల్ సూత్రాలను ఇచ్చారు.
వీటిని పాటించడం ద్వారా మీలోని కోరిక కేవలం ఆలోచనగా కాకుండా స్పష్టమైన భౌతిక రూపంలోకి మారుతుంది. ఆరు దశల్లో బర్నింగ్ డిజైర్ను సృష్టించడం. ఈ ఆరు దశలు ఒక వరుస క్రమంలో చేయాలి. ఇది కేవలం మానసిక వ్యాయామం కాదు, మీ సబ్కాన్షియస్ మైండ్ను ధనవంతులుగా మారడానికి ప్రోగ్రాం చేసే ఒక శాస్త్రీయ పద్ధతి. ఒకటవ దశ, మీరు సంపాదించాలనుకుంటున్న ఖచ్చితమైన డబ్బు మొత్తాన్ని నిర్ణయించండి. మిత్రమా, ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. నాకు చాలా డబ్బు కావాలి అని అంటారు. కాని చాలా అంటే ఎంత? మీ సబ్కాన్షియస్ మైండ్ లెక్కలు స్పష్టత లేకుండా పనిచేయదు. మీరు ఒక సంవత్సరంలో ఐదు లక్షల రూపాయలు సంపాదించాలనుకుంటున్నారా? ఆ సంఖ్యను స్పష్టంగా నిర్ణయించుకోండి. ఆ సంఖ్యను మీ మనసులో ఒక రాయిపై చెక్కినట్లుగా భావించండి. ఎందుకంటే మీ లక్ష్యంపై స్పష్టత లేకపోతే మీ మెదడు శక్తిని ఏ దిశగా కేంద్రీకరించాలో తెలియదు. స్పష్టమైన సంఖ్య మీ కోరికకు ఒక బలమైన ఆకారాన్ని ఇస్తుంది. రెండవ దశ, ఆ డబ్బుకు బదులుగా మీరు ఏమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు? ఇది ఈ సూత్రంలో అత్యంత ముఖ్యమైన భాగం. యూనివర్స్ లేదా ఈ ప్రపంచం మీకు దేనిని ఉచితంగా ఇవ్వదు. మీరు ఏ సేవ చేయబోతున్నారు? మీరు ఏ ఉత్పత్తిని సృష్టించబోతున్నారు? మీరు ఎంత సమయం, ఎంత శ్రమ, ఎంత నిబద్ధత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు? గుర్తుంచుకోండి, ఈ దశలో మీరు ఆ మొత్తాన్ని పొందేలోపు మీరు మీ ఉద్యోగాన్ని కోల్పోవచ్చు, నష్టాలను ఎదుర్కోవచ్చు. మీరు దేనిని త్యాగం చేయకుండానే విజయం కావాలని కోరుకుంటే మీ కోరిక బర్నింగ్ డిజైర్ కానే కాదు. మూడవ దశ, ఆ డబ్బును సంపాదించడానికి ఒక ఖచ్చితమైన తేదీని నిర్ణయించండి. మిత్రమా, మీ కోరికకు ఒక గడువు ఉండాలి. ఎప్పటికైనా సంపాదిస్తాను అంటే ఎప్పటికీ సంపాదించరు. నేను రెండువేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తాను. ఇలా ఒక ఖచ్చితమైన తేదీని నిర్ణయించుకోండి. ఎందుకంటే గడువు అనేది మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక ఒత్తిడిని, ఒక అత్యవసరాన్ని సృష్టిస్తుంది. ఆ అత్యవసరం మిమ్మల్ని వెంటనే పని ప్రారంభించేలా చేస్తుంది. నాల్గవ దశ, మీ లక్ష్యాన్ని సాధించటానికి ఒక ఖచ్చితమైన ప్రణాళికను వెంటనే ప్రారంభించండి. ప్రణాళిక లేకుండా కోరిక అనేది కేవలం గాలిమేడ మాత్రమే. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు రేపు ఏం చేయాలి, వచ్చే వారం ఏం చేయాలి, వచ్చే నెల ఏం చేయాలి మైనస్ అనేది రాసుకోండి. మీరు ఆ ప్లాన్ను అమలు చేయడానికి వెంటనే మొదటి అడుగు వేయాలి. ప్లాన్ పర్ఫెక్ట్గా లేకపోయినా పర్వాలేదు, ముఖ్యమైనది చర్య తీసుకోవడం. మొదటి అడుగు వేసినప్పుడే మీ కోరిక అనేది ఒక శక్తివంతమైన కార్యరూపంలోకి మారడం మొదలవుతుంది. ఐదవ దశ, ఈ నాలుగు దశలను స్పష్టమైన, సంక్షిప్తమైన ప్రకటనగా వ్రాయండి.
ఇప్పుడు మీరు మీ కోరికను ఒక బలమైన ప్రకటనగా మార్చాలి. ఒక నోట్బుక్లో లేదా ఒక కార్డుపై ఈ నాలుగు దశలను కలిపి ఒక వాక్యంలో రాయండి. ఉదాహరణకు, ఆస్టరిస్క్ నేను రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు లక్షల రూపాయలను సంపాదిస్తాను. ఈ డబ్బుకు బదులుగా నేను నా కొత్త వ్యాపారంలో నా పూర్తి అనుభవాన్ని, శక్తిని, పట్టుదలను పెట్టుబడి పెడతాను. నేను ఈ రోజు నుంచే నా ప్రణాళికను అమలు చేయడం ప్రారంభించాను. మీరు రాసిన ఆ ప్రకటన చాలా స్పష్టంగా, భావోద్వేగంతో ఉండాలి. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్లోకి చొచ్చుకుపోయే మీ ఆజ్ఞలాంటిది. ఆరవ దశ, రోజుకు కనీసం రెండుసార్లు, ఉదయం మరియు రాత్రి ఆ ప్రకటనను పెద్దగా, భావయుక్తంగా చదవండి. ఇది చివరి, అత్యంత కీలకమైన దశ. ఇది మీ కోరికను బర్నింగ్ డిజైర్గా మారుస్తుంది. సమయం: ఉదయం నిద్రలేవగానే, రాత్రి పడుకునే ముందు, ఈ రెండు సమయాల్లో మీ సబ్కాన్షియస్ మైండ్ అత్యంత చురుకుగా ఉంటుంది. పద్ధతి: కళ్ళు మూసుకుని మీరు రాసిన ఆ ప్రకటనను పెద్దగా చదవండి. ఆ మొత్తంలో డబ్బు మీ చేతుల్లో ఉన్నట్లుగా, మీ లక్ష్యం అప్పుడే నెరవేరినట్లుగా అనుభవించండి. మీ ఆనందం, మీ కృతజ్ఞత, మీ విశ్వాసం, ఈ భావోద్వేగాలన్నీ మీలో మండాలి. బర్నింగ్ డిజైర్ను ఎలా నిలుపుకోవాలి? విమర్శలు, భయం మరియు విశ్వాసం. మిత్రమా, ఈ ఆరు దశలను ఆచరించడం ద్వారా మీ కోరిక ఒక అగ్ని ప్రమాణంలాగా మారుతుంది. కాని ఈ అగ్ని చల్లారకుండా ఉండాలంటే మీరు కొన్ని అంశాలను గుర్తుంచుకోవాలి. ఒకటి, తాత్కాలిక వైఫల్యాన్ని లక్ష్యంగా చూడవద్దు. ప్రతి విజయవంతమైన వ్యక్తి అనేకసార్లు తాత్కాలికంగా వైఫల్యం చెందారు. ఆ నష్టాన్ని లేదా వైఫల్యాన్ని మీ కోరికకు అడ్డుగా చూడకండి. దాన్ని మీ ప్రణాళికలో ఒక సవరణగా చూడండి. మీ బర్నింగ్ డిజైర్ ఎంత బలంగా ఉంటే మీరు అంత వేగంగా మళ్లీ లేచి నిలబడతారు. గుర్తుంచుకో, వైఫల్యమనేది ఓటమి కాదు, మళ్లీ ప్రయత్నించమని చెప్పే విశ్వం యొక్క సూచన. రెండు, భయాన్ని తరిమివేయండి. మీ బర్నింగ్ డిజైర్కు అతిపెద్ద శత్రువు భయం. ఫెయిలైతే, నష్టం వస్తే అనే భయాలు మీ కోరిక అగ్నిని ఆర్పేస్తాయి. Napoleon Hill ఆరు ప్రధాన భయాల గురించి చెప్పారు. పేదరికం భయం, విమర్శల భయం, అనారోగ్యం భయం, ప్రేమ కోల్పోతామనే భయం, వృద్ధాప్యం భయం, మరణం భయం. ఈ భయాలు మీ ఆలోచనల్లోకి రాకుండా చూసుకోండి. మీ బర్నింగ్ డిజైర్ను బలంగా నిలబెట్టడం ద్వారా మీ భయాలు దానంతట అవే మాయమవుతాయి. మూడు, విశ్వం మీకు తోడుగా ఉంది. విశ్వాసం. మీరు మీ కోరికను ఒక స్పష్టమైన భావోద్వేగ ప్రకటనగా మార్చినప్పుడు మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా ఈ విశ్వానికి ఆజ్ఞ పంపుతారు. ఆ క్షణం నుండి విశ్వం మీకు సహాయం చేయడానికి సరైన వ్యక్తులను, సరైన అవకాశాలను, సరైన ఆలోచనలను ఆకర్షించడం మొదలుపెడుతుంది.
మీరు చేయాల్సిందల్లా విశ్వసించడం మరియు ఆ ప్లాన్లో భాగంగా మీకు వచ్చిన ఏ అవకాశాన్నైనా, ఆలోచననైనా వెంటనే చర్య తీసుకోవడం. అగ్నిని మండించే ఆ ప్రాక్టికల్ సీక్రెట్. మిత్రమా, మీ బర్నింగ్ డిజైర్ను ఇప్పుడే ఈ క్షణంలో ఎలా మండించాలో తెలుసుకుందాం. దీన్ని the third option అని అంటారు. మీరు మీ లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నించినప్పుడు మీకు రెండు ఎంపికలు ఉంటాయి, విజయం లేదా వైఫల్యం. కానీ మీ బర్నింగ్ డిజైర్ను అగ్నిలా మార్చాలంటే మీరు మూడవ ఎంపికను సృష్టించాలి. ఆ మూడవ ఎంపిక ఏమిటంటే, నేను విజయం సాధిస్తాను. విజయం తప్ప నాకు మరో దారి లేదు. నేను విజయం సాధించకుండా నా జీవితాన్ని కొనసాగించలేను. వైఫల్యమనేది నాకు ఒక ఎంపిక కాదు, అది నా డిక్షనరీలోనే లేదు. నేను నా లక్ష్యం వైపు ప్రయాణంలో ఓడిపోయినా మళ్లీ లేచి పోరాడతాను. నా చివరి శ్వాస వరకు నా లక్ష్యం కోసం పోరాడతాను. మీ మనస్సులో నాకు వెనుకకు వెళ్లే దారి లేదు అనే స్థితిని సృష్టించండి. మీరు ఈ మనస్తత్వాన్ని మీ సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తం చేసినప్పుడు మీలోని కోరిక ఒక సాదా కోరికగా కాకుండా అపారమైన శక్తి కలిగిన బర్నింగ్ డిజైర్గా మారుతుంది. మిత్రమా, ఈ రోజు నుంచే మీరు ధనవంతులు కావాలనే మీ కోరికను కేవలం ఆశాగా కాకుండా Napoleon Hill చెప్పిన ఈ ఆరు దశలను ఆచరించి బర్నింగ్ డిజైర్గా మార్చండి. మీ సబ్కాన్షియస్ మైండ్ శక్తి అపారమైనది. దాన్ని సరైన దిశలో ఉపయోగించండి. ఈ శక్తివంతమైన సందేశం మీకు నచ్చిందని నేను బలంగా నమ్ముతున్నాను. మీరు విజయం సాధించడానికి అర్హులు. దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. శుభం.